ఈ రోజు స్పెషల్ రవ్వ లడ్డు 5 మినిట్స్లో పర్ఫెక్ట్గా ఎలాంటి మిక్సీలు ఏం పని లేకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా మీకు చూపించేస్తున్నాను. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం, మరి వచ్చేయండి. పావు కేజీ బొంబాయి రవ్వ, పావు కేజీ పంచదార, 100 ml పాలు, 100 ml నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు చాప్ చేసుకుని పెట్టుకోండి, 3 నుంచి 4 ఇలాచి.
ముందుగా మందపాటి కడాయి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లోకి మనం ఇందాక తీసుకున్న 100 గ్రాముల నెయ్యి వేసుకోండి. అది నెయ్యి కరిగిన తర్వాత దాంట్లోకి మనం చాప్ చేసి పెట్టుకున్న బాదము, జీడిపప్పులు అవి వేసుకుని వేయించుకుందాము. ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేద్దామండి. ఎందుకంటే మూడు కలిపేసేసేస్తే కిస్మిస్ ఫాస్ట్గా వేగిపోతాయి. సో మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం కిస్మిస్ వేసుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా ఏగుతాయి. సో మేము క్యాస్ట్ ఐరన్ వాడుతున్నానండి. క్యాస్ట్ ఐరన్ యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి డైరెక్ట్గా ఐరన్ అనేది బాడీలోకి వెళ్తుంది. సో ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండదు. సో ఇవన్నీ వేగిన తర్వాత మనం అన్నీ ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని మొత్తం తీసేసుకుని అదే నేతిలోకి మనం బొంబాయి రవ్వ ఏదైతే తీసుకున్నామో ఆ పావు కేజీ బొంబాయి రవ్వ దీంట్లోకి వేసుకుందామండి. అదే నేతిలో బొంబాయి రవ్వ అంతా కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో కాదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉండలు లేకుండా మొత్తం రవ్వ అంతా కూడా నెయ్యి పట్టేలాగా, ఎక్కడా కూడా ఉండలు లేకుండా మొత్తం దాంట్లో కలిసిపోయేలాగా ఒకసారి ఇట్లా తిప్పుకుంటూ ఉండండి. అవి కొద్దిగా ఏగిన తర్వాత మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఎందుకంటే పచ్చి వాసన ఉంటే మనకి రవ్వ లడ్డూలు అనేది అస్సలు బాగోవు. సో అందుకనే నేతిలో కొద్దిగా ఫ్రై చేస్తే మనకి నెయ్యి అంతా కూడా ఇది పట్టేస్తుంది, రవ్వకు పట్టేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న పావు కేజీ పంచదార కూడా దీంట్లోకి వేసుకుని కొద్దిగా మనకి బ్రౌన్ కలర్ అంటే కొద్దిగా రెడ్డిష్ అట్లా వచ్చేలాగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మనకి పంచదార కూడా కొద్దిగా కరుగుతుంది, అట్లానే ఏం పాకం ఏం వచ్చేది. ఈలోపు మనం దంచి పెట్టుకున్న ఇలాచీ ఉంది కదా, ఆ ఇలాచీని కూడా దీంట్లో వేసుకుని కలుపుకుందామండి. సో డ్రై ఫ్రూట్స్ ఏవైతే మనం వేయించి పెట్టుకున్నామో అవి కూడా దీంట్లో కలిపేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా రవ్వలో కలిసేలాగా ఒక 2 నిమిషాలు కలుపుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని అది వేడిగా ఉండంగానే దాంట్లో మనం ఇందాక తీసుకున్న 100 ml పాలు ఉన్నాయి కదా, ఆ పాలను దీంట్లో కలుపుకుందాము. మీకు అది వేడిగా ఉంటుంది మూకుడి అనుకుంటే మీరు ఏదైనా బౌల్లోకైనా తీసేసుకుని దాంట్లో అయినా పాలు యాడ్ చేసుకోవచ్చు. సో నేనేంటంటే ఇవి పచ్చి పాలు కదండి, ఆల్రెడీ కాసి పెట్టుకున్న పాలు. పచ్చి పాలు వాడేవాళ్ళు పచ్చి పాలు వాడచ్చు, ఎందుకంటే వేడిగానే ఉంటుంది కాబట్టి రవ్వ ఏదైనా పర్వాలేదు. సో ఇది మొత్తం కలిసిన తర్వాత దీన్ని మనం ఇంకా కొద్దిగా వేడిగా ఉండంగానే మనం రవ్వ లడ్డూలు అనేది చుట్టుకోవాలండి. ఎందుకంటే మరీ ఆరిపోతే పొడి పొడిలాడుతుంది. కానీ అవసరం లేదండి, పాలు యాడ్ చేస్తాం కాబట్టి మనకి జ్యూసీగానే ఉంటుంది. దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అది కొద్దిగా ఆరిన తర్వాత మీ చేపట్టినప్పుడు దాన్ని లడ్డూలు చేసుకోండి, మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. అంతేనండి, రవ్వ లడ్డు రెడీ.
సో టేస్టీ టేస్టీ రవ్వ లడ్డూలు అనేవి రెడీ అయిపోయినాయండి. మీరు అందరూ కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో మీరు అందరూ కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి ప్లీజ్. Thank you.